స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
Congress ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం అనేక హామీలు ఇచ్చిండ్రు. దాంట్లో ఆరు గ్యారంటీలు కూడా ఇచ్చిండ్రు. గ్యారంటీ ఎప్పుడు ఇస్తాం మనం? మనం ఏదైనా ఒక వస్తువు కొంటే దానికి గ్యారంటీ ఇస్తారు. ఇగో ఇన్నేళ్ళు గ్యారంటీ, మూడేళ్ళు గ్యారంటీ, ఐదేళ్ళు గ్యారంటీ అని. వీళ్ళు డిసెంబర్ తొమ్మిదికి గ్యారంటీ ఇచ్చిండ్రు. డిసెంబర్ తొమ్మిది మేము అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. డిసెంబర్ తొమ్మిది పోయి ఇరవై రెండు నెలలు అవుతుంది. ఇరవై రెండు నెలలకు వాళ్ళు గ్యారంటీ కార్డు ఇచ్చిండ్రు. గ్యారంటీ అయిపోయింది, రిపేర్ కూడా అయిపోయింది, రిప్లేస్ చేయాల్సిన అవసరం లేదు, ప్రజలు రిప్లేస్ చేస్తారు వీళ్ళకి. ఈ గ్యారంటీలు ఏంటంటే వాళ్ళు మహిళలకు మహాలక్ష్మి స్కీమ్ రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? ఎక్కడ కూడా ఇప్పటి వరకు మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యలేదు. గ్యారంటీ ఇచ్చి గ్యారంటీ కార్డు కొట్టించి ఇంటింటికి గ్యారంటీ కార్డు పంచిండ్రు. మరి మరి మేము బాకీ కార్డు పంచాల్సిందే కదా. వాళ్ళు గ్యారంటీ కార్డు ఇచ్చి వాళ్ళు అమలు చేయనప్పుడు, నెరవేర్చనప్పుడు మరి వాళ్ళు బాకీ పడ్డట్టే కదా. డిసెంబర్ తొమ్మిది నుండి వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుండి, వారు గ్యారంటీ ఇచ్చినప్పటి నుండి ఇరవై రెండు నెలల కాలం అవుతుంది. అంటే మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల మా అక్క చెల్లెలకు అందుతుంటే దాదాపుగా నలభై నాలుగు వేల రూపాయలు, యాభై ఐదు యాభై ఐదు వేల రూపాయలు లెక్క పెట్టుండ్రి. ప్రతి అక్క చెల్లెని కూడా అడుగు నేను కోరుతూ ఉన్నా. డిసెంబర్ నుండి ఇప్పటి వరకు ఇరవై ఇరవై రెండు నెలలు, ఇరవై రెండు నెలల్లో ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అంటే ప్రతి నెల ఐదు వందల రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే యాభై ఐదు వేల రూపాయలను మా అక్క చెల్లెలకు ఈ ప్రభుత్వం బాకీ పడ్డది. అదేవిధంగా పెన్షన్లు రెండు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేస్తా అన్నారు. ఇరవై రెండు నెలలంటే నలభై నాలుగు వేల రూపాయలు మా వృద్ధులకు, పెన్షన్దారులకు కూడా ఈ ప్రభుత్వం బాకీ పడ్డది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి స్కీమ్ కింద తులం బంగారం అన్నారు. మా అక్క చెల్లెలు ఎవరికైతే వాళ్ళ బిడ్డల పెళ్లిళ్ళు చేసిండ్రో ఆ బిడ్డల పెళ్లికి కేసీఆర్ సార్ ఇచ్చినట్టు లక్ష రూపాయలు ఇచ్చిండ్రు తప్ప తులం బంగారం ఇయ్యలే. వాళ్ళకు కూడా తులం బంగారం బాకీ పడ్డది. అదేవిధంగా మా ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండ్రు, విద్యార్థినులకు స్కూటీలు అన్నారు, అది కూడా బాకీ పడ్డది. నిరుద్యోగులకు ఉద్యోగాలు అన్నారు, ఇక ఉద్యోగాలు అయితే లేనే లేవు. కేసీఆర్ సార్ చెప్పినే వాళ్ళు ఇచ్చినామని చెప్పుకుంటారు తప్ప ఇప్పటి వరకు వాళ్ళు నిరుద్యోగులకు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితే ఉన్నది. రుణమాఫీ సరిగ్గా చేయలేదు, ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు కాలేదు. నిన్న మొన్న ఎంత అన్యాయం అంటే ఫ్రీ బస్ అని చెప్పిండ్రు మా అక్క చెల్లెలకు, వాళ్ళకి బస్సులు పెంచలేదు, వాళ్ళని గౌరవించలేదు, ఓన్లీ ఫ్రీ బస్ అన్నారు. అయినా సరే మా అక్క చెల్లెలు సరే ఫ్రీ బస్ తీ అన్నారు, దాన్ని ఒప్పుకుంటాం. నిన్ననే సిటీలో ఛార్జెస్ పెంచింది, అంటే మొగోళ్ళు ఎక్కితే బస్ ఛార్జెస్ కట్టాల్సిందే. అంటే ఏమన్నట్టు కుడి చేతి ఇస్తున్నారు, ఎడమ చేతి గుంజుకుంటున్నారు.
మళ్ళీ లోకల్ బాడీస్ ఎన్నికలు కాబట్టి ఇక్కడ పెంచలే. రాబోయే కాలంలో గ్యారంటీగా ఈడ కూడా బస్ ఛార్జీలు పెరుగుతాయి. మళ్ళా పెరిగే పరిస్థితి కనబడతా ఉంది. సిటీలో పెంచిందంటే ఈడ పెంచరా? ఏవి మీ గ్యారంటీలేవి, మీ హామీలేవి? నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయి? మరి ప్రజలకు గ్యారంటీ కార్డు ఇచ్చిండ్రు, బీసీ డిక్లరేషన్ అన్నారు, ఎంత నిరుద్యోగ డిక్లరేషన్ అని వచ్చి ఉద్యోగ డిక్లరేషన్ అని చెప్పి పోయిండ్రు, అది అటే పోయింది. ఇంకెంతమందికి హామీలు ఇస్తారు? ఎన్ని హామీలు ఇచ్చిండ్రు? అందుకే ప్రజలకు ఆల్రెడీ తెలిసిపోయింది ఇప్పటికే. ఎందుకంటే మా అక్క చెల్లెళ్ళు మొన్న బతుకమ్మ ఆడుకోవాల్సింది పోయి యూరియా కోసం నిలబడ్డారు. బతుకమ్మ వేసుకుంటూ పక్కన పెట్టుండ్రు, ఆడుకుంటూ పక్కన పెట్టిండ్రు, చీరిచ్చుడు పక్కన పెట్టుండ్రు, యూరియా కోసం లైన్లు కట్టిండ్రు. యూరియా దొరకకపాయ్, రుణమాఫీ కాకపాయ్, భరోసా ఒక్కసారి ఇస్తుంది, అది కూడా మొత్తం మందికి ఇవ్వబోతుంది. చీరలు లేవా? బతుకమ్మ చీరలు పోయినసారి రెండు చీరలు, ఈ బతుకమ్మ పండుగ రెండు చీరలు, నాలుగు చీరలు బాకీ పడ్డారు, ఒక్క చీర లేదు. ఇంకెన్ని బాకీ పడతారు? ప్రజలకు మీరు బాకీ పడి హామీ ఇచ్చి, గ్యారంటీ కార్డు ఇచ్చి, గ్యారంటీలు ఇచ్చి హామీలు నిలబెట్టుకోలేక ప్రజలను మోసం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే ఈ బాకీ కార్డు కాంగ్రెస్ మనకు బాకీ పడ్డది. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది, ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఏరు దాటాక ఓడమల్లప్ప, ఏరు దాటంగానే బోడమల్లప్ప. కథం ప్రజల అవసరం తీరిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, అనుకున్న వాళ్ళు మంత్రులు అయిండ్రు, ప్రజలతో అవసరం లేదు, గ్యారంటీలు అవసరం లేదు, హామీలు అవసరం లేదు, అన్ని ఏకనామం పెట్టేసిండు. మరి మనం ఊకుందామా? ఊకుంటే ప్రజలు ఇప్పటికే అవేర్నెస్ వచ్చింది. మనం కూడా బీఆర్ఎస్ పార్టీ పరంగా, ఎందుకంటే కేసీఆర్ సార్ హామీలు ఇచ్చినా చేసిండు, హామీలు ఇయ్యని కూడా చేసిండు. అప్పుడు పదేళ్ళల్లో రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానం ఉంచిండ్రు. ఇప్పుడు సార్ యాద్ చేసుకుంటుండ్రు, సారే కావాలి, కేసీఆర్ వస్తేనే మంచిగా ఉంటుంది, ప్రజాపాలన అందింది, ప్రజల దగ్గరికి మంచిగా ప్రజా అన్ని అన్ని అవసరాలు తీరినాయి, ప్రజలు అడగకముందే కేసీఆర్ సార్ చేసిండ్రు. మరి మీరేం చేస్తుండ్రు? ప్రజాపాలన అంటుండ్రు, ప్రజల్ని ఏడిపిస్తుండ్రు. అందుకే బాకీ కార్డు కాంగ్రెస్ ప్రజలకు బాకీ పడ్డది. ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన అవసరాలు, ఇచ్చిన హామీలు. అందుకే రేపటి నుండి గ్రామాలకు వెళ్దాం, ప్రజల వద్దకు వెళ్దాం, ప్రజల్ని ఇచ్చి కార్డు మీద మనకి ఇంత గిన్ని బాకీలు పడ్డది కాంగ్రెస్ పార్టీ అని చెప్పాల్సిన అవసరం ఉందనే నేపథ్యంలోనే గౌరవ కేటీఆర్ గారు మరి ఈ బాకీ కార్డు అంశాన్ని లేవనెత్తి బాకీ కార్డ్స్ను కూడా ప్రింట్ చేయించి మరి మనందరికీ కూడా ప్రజలకు అవేర్నెస్ తీసుకురావడం కోసం, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ఎండగట్టడం కోసం పదేళ్ల కేసీఆర్ సార్ ఒక్కరోజు కూడా ఒక రూపాయి బస్ ఛార్జెస్ పెంచలే.
మరి నిన్న బస్ భవన్ దగ్గరకు పోతే హౌస్ అరెస్ట్ చేస్తారు. ఆ ధర్నా చౌక్ ఎత్తేసినాం అంటారు. ఓ ధర్నా చౌక్ ఎత్తేసినాం, ధర్నాలు చేసుకోవచ్చు, లేకుంటే అంతకుముందు ధర్నా చౌక్ రిస్ట్రిక్షన్స్ ఉంటే మేము ఎత్తేసినాం అన్నాడు. ఏం లాభం? ధర్నా చౌక్ ఎత్తేసి ఇళ్ళలో కూర్చుని పెట్టి అరెస్ట్ చేస్తుండ్రు. ఏం ఏం చేస్తుండ్రు? ప్రజలకు అడిగే హక్కు లేదా? ప్రజల పక్షాన నిలబడి వాళ్ళ వాణి వినిపించే హక్కు మాకు లేదా? బీఆర్ఎస్ పార్టీకి లేదా? పదేళ్ళు రాజ్యమేళ్ళ వాళ్ళం, పదేళ్ళు ప్రజల అవసరాలు తీర్చిన వాళ్ళం, పదేళ్ళు ప్రజలకు కావలసిన సదుపాయాలు కల్పించిన వాళ్ళం. మరి ప్రశ్నిస్తే ఎందుకు కోరుకుంటలేరు? ఎందుకు హౌస్ అరెస్ట్ చేస్తుండ్రు? ఎందుకు అందరిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడుతుండ్రు? ఎందుకు కేసులు పెడుతుండ్రు? ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే కేసులు ఎందుకు పెడుతుండ్రు? మీ కేసులకో మీ భయభ్రాంతులకో మీ వాటికో ఎవరు భయపడరు. హౌస్ అరెస్ట్ చేసినా లేకపోతే ధర్నాలా చేస్తా అరెస్ట్ చేసినా కేసులు పెట్టినా ఎవ్వరు భయపడరు. తప్పకుండా బాకీ కార్డు ప్రజల వద్ద తీసుకెళ్తాం. కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ గుణగణాలను ఎండగడతాం, వాళ్ళు చేసిన మోసాల్ని చెప్తాం. తప్పకుండా బాకీ కార్డు ప్రజలకు పోయేటట్టు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.